సరే, ఈ చతుర్విధ కృపలు, చతుర్విధ కృపలలో ఈశ్వర కృప, తర్వాత వేద కృప. వేద కృప అని అన్నప్పుడు ఏమవుతుందంటే వేదము యొక్క అనుగ్రహం అంటే శాస్త్రం, శాస్త్రం యొక్క శాస్త్రం అనేటువంటిది ఈ ప్రస్థానంలో ఇప్పుడు షిరిడి సాయిబాబా చరిత్ర, లేకపోతే ఇంకా వేరే ఇంకేదంటే చదువుతారు. దీంట్లో ఇప్పుడు మహాప్రస్థానం కూడా చేశారు. ఎవరు? ధర్మరాజులు. వీళ్ళు మహాప్రస్థానం చేశారు. వీళ్ళు స్వర్గలోకానికి వెళ్ళారు, స్వర్గలోకానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు స్వర్గలోకానికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఏమవుతారు? మళ్ళీ తిరిగి వస్తారు, తిరిగి వస్తారు. స్వర్గలోకానికి వెళ్ళిన వాళ్ళే కాదు, ఇంకా వేరే లోకాలు ఏవైనా ఉంటే ఆ లోకాలకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. తిరిగి రానటువంటి స్థితి ఏది ఉందో అది మోక్షం. తిరిగి రానిది మోక్షం. అంటే పోయేది ఉండదు, పోతే వస్తాడు, పోతే రావడం జరుగుతుంది. అంటే పోవడమే ఉండదన్నమాట. పోవడమే ఉండదనంటే
ఉన్న స్థితి నుంచే మోక్షం లైన్.
ఇక్కడే మోక్షం పొందుట అంతే. అంటే పోవడం అనేది లేదు, పోవడం అనేది లేదు కాబట్టి మోక్షము ఇక్కడే పొందుతారు. మోక్షము ఇక్కడే పొందుట అనేది ఉంది చూడండి. ఈ ఇక్కడే పొందుట అనేటువంటి దాని గురించి చెప్పేటువంటివి ఇవి ప్రస్థానం అంటారు. ఇక్కడ ప్రస్థాన త్రయం అంటే మోక్షమును నువ్వు ఇక్కడే పొందుట. ఎందుకంటే వేరే ప్రదేశానికి వెళ్ళితే మళ్ళీ నువ్వు తిరిగి రావాల్సిందే. కాబట్టి నువ్వు ఇక్కడే మోక్షమును పొందుట అంటే మిగిలినవన్నీ చెప్పినవంతా తప్ప అంటే ఏమో మీకు వేదమును శాస్త్రమును అధ్యయనం చేస్తే అప్పుడు అర్థమవుతుంది. అందుకొరకు ఈ వేద కృప ప్రస్థానత్రయంలో మనకు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రం ఇవి మూడు ఏం చేస్తాయంటే మనకి మోక్షమును పొందుట అనేటువంటిది చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తాయి. అందుకని వాటిని ప్రస్థానత్రయం అని అంటారు. సరే, ఈ ప్రస్థానత్రయం యొక్క అనుగ్రహం మనకు కలిగి ఈ ప్రస్థానాలను పట్టుకోవాలి.
భగవద్గీతను, ఉపనిషత్తుల్ని, బ్రహ్మసూత్రాలను పట్టుకున్నట్టు చూడండి, అవి పట్టుకోవాలంటే వాడికి పరిపక్వత కలగాలి. వాడికి పరిపక్వత కలిగితేనే పట్టుకుంటాడు, పరిపక్వత కలగకపోతే పట్టుకోలేడు. అటువంటి పరిపక్వత కలిగి ఆ మార్గములో ముందుకు వెళ్ళి ఆ వేదమును ఆశ్రయించుట అది జరగాలంటే కూడా వాడికి ఈశ్వరానుగ్రహం చేత, వేదమాత యొక్క అనుగ్రహం చేత జరుగుతుంది. దాని గురించి నేను చెప్పుకున్నా. అందుకనే ఈ ఉపనయన సంస్కారం అనేది అందుకు ఏర్పడింది. జన్మనా జాయతే శూద్రః కర్మణా ద్విజః విప్రత్వం విద్యనుష్ఠానాత్ బ్రాహ్మణ్యం బ్రహ్మ విజ్ఞానాత్ ఇది వేదాంత డిండిమ. అంటే ఎవరైనా సరే పుట్టుకతో వాళ్ళందరూ కూడా శూద్రులే. పుట్టుకతో శూద్రులు. బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు ఎవరైనా కూడా సరే పుట్టుకతో అందరూ శూద్రులే. అయితే పుట్టిన తరువాత వాళ్ళు పెరిగి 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 పెద్ద అవుతూ పెద్ద అవుతూ ఏం చేస్తారంటే వాళ్ళకు ఉపనయనము చేస్తారు. ఉపనయనం, ఉపనయనము, నయనం అని అంటే కన్ను, ఉపనయనం, ఉప అంటే దగ్గర. అంటే ఇప్పుడు కన్ను ఏర్పడుతుంది అంటే ఇప్పుడు ఇంతవరకు కన్ను లేవా అంటే ఇంతవరకు ఉన్నది లౌకిక దృష్టి, లౌకిక దృష్టితో ఉన్నటువంటి కన్ను ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాడికి ఉపనయనం అనేటువంటి ఒక సంస్కారాన్ని ఏర్పాటు చేసి యజ్ఞోపవీతం వేసి, నాయన నువ్వు ఈ సమయాల్లో నువ్వు ఇలా ఉండాలి, ఈ గాయత్రి మంత్రాన్ని నువ్వు అనుష్ఠానం చేయాలి, సంధ్యావందనం చేయాలి అనేటువంటిది వాడికి ఉపనయనం చేస్తారు.
జ్ఞాన దృష్టి, జ్ఞాన దృష్టి
అప్పుడు జ్ఞాన దృష్టికి దగ్గరవుతున్నాడు.
దగ్గర అవుతుంది.
అంటే ఉపనయనం చేస్తారు. ఎప్పుడైతే ఉపనయనం చేస్తాడో ఉపనయనం చేసిన వాడు మాత్రమే గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తాడు. గాయత్రి మంత్రమును ఎవడు అనుష్ఠానం చేస్తున్నాడో వాడిని ఇప్పుడు ఏమన్నారంటే కర్మణాత్ ద్విజః. కర్మణ, వీడిప్పుడు గాయత్రి మంత్రమును ఏమంటే ఎవడైతే యజ్ఞోపవీతం వేసుకుని వెనకాల శిఖ ఉంచుకున్నాడో ఇప్పుడు ఇతను కర్మ చేసేదానికి అర్హుడు. కర్మ చేసేదానికి అర్హుడు అంటే మిగతా కర్మలు మామూలు కర్మలు వేరే, జీవనయానానికి చేసే కర్మలు. కానీ భగవంతునికి సంబంధించి వేదములో చెప్పిన ప్రకారంగా కర్మ చెయ్యడానికి ఇప్పుడు అర్హుడవుతాడు ఇతను. అందుకని ఇతన్ని ఉపనయనం చేసుకున్న తర్వాత ఇతనికి ఏమైందంటే ఇతను కర్మ చేసేదానికి అర్హుడైనాడు. ఇప్పుడు కర్మ చేస్తాడు. అందుకని యజ్ఞోపవీత ఉపనయన సంస్కారం. ఇది అయిన తరువాత ఎవడైతే గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తాడో అతను వేదాధ్యయనానికి అర్హుడు. అతను వేదాధ్యయనానికి, ఇప్పుడు వేదాధ్యయనానికి అర్హుడు అంటే ఏంటి? ఇప్పుడు ఇతను వేదమును అధ్యయనం చేస్తాడు, వేదాన్ని అధ్యయనం చేస్తాడు. ఈ కర్మ చేసేందుకు జన్మనా జాయతే శూద్రః, పుట్టుకతో శూద్రులందరూ. కర్మణాత్ ద్విజః, కర్మ చేత అంటే ఉపనయన సంస్కారము జరిగిన తర్వాత ద్విజుడు, ద్విజ, జ అంటే పుట్టుక. ఇప్పుడు ఇతనికి రెండవ జన్మ అయినది. రెండవ జన్మ ఎందుకు? అందరూ ఇప్పుడు మళ్ళా రెండోసారి పుట్టినాడా అంటే అవును, రెండోసారి పుట్టినాడు. ఎందుకంటే అతను చేసే కర్మలు వేరే, మిగతా వాళ్ళు చేసే కర్మలు వేరే. ఎందుకంటే ఇతనికి ఇప్పుడు ఉపనయన సంస్కారం తర్వాత వేద మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అంటే వీళ్ళందరూ పోతా ఉండే మార్గం వేరే, ఇతను వెళ్ళే మార్గం వేరే. అందువలన ఇప్పుడు ఇతని విధానం మారిపోయిందిగా. అందువల్ల ఇతనికి ఇప్పుడు రెండవ జన్మ, ఇతనికి ఇప్పుడు ఏమిటి? రెండవ జన్మ అయినది. సరే, ఇతనికి ఇప్పుడు రెండవ జన్మ అయింది. తర్వాత ఈ కర్మ చేస్తూ గాయత్రి మంత్ర అనుష్ఠానం చేసిన వాడికి ఇప్పుడు వేదాంత అధ్యయనం. ఈ వేదాధ్యయనం అనేటువంటిది ఎప్పుడు చేస్తున్నాడో అప్పుడు అతని పేరు విప్రుడు. ఇప్పుడేమో అతని పేరు విప్రుడు. విప్రుడు, ద్విజుడు అంటే కూడా బ్రాహ్మణుడే, విప్రుడన్నా కూడా బ్రాహ్మణుడే. కానీ తేడాలు చూడండి. కర్మను చేస్తే వాడికి ద్విజుడు, ఇప్పుడు వేదాధ్యయనం చేస్తే అతను ఇప్పుడు విప్రుడు, అతను ఇప్పుడు విప్రుడు. వేదాధ్యయనము చేసి చతుర్వేదములను అతను ఔపాసన పట్టితే కూడా విప్రుడే, విప్రుడే. అందులో ఉన్నటువంటి అర్థమును తెలుసుకుని, అందులో ఉన్న అర్థాన్ని తెలుసుకుని దాని ప్రకారం ఆచరించి బ్రహ్మజ్ఞానమును తెలుసుకుంటే అప్పుడు బ్రాహ్మణుడు, అప్పుడు బ్రాహ్మణుడు. బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ.
ఏమండి చూడండి, జన్మనా జాయతే శూద్ర కర్మణాత్ ద్విజ విప్రత్వం విద్యనుష్ఠానాత్ బ్రాహ్మణ్యం బ్రహ్మ విజ్ఞానాత్ ఇది వేదాంత డిండిమ. వేదాంత డిండిమం అనేటువంటి గ్రంథంలో ఆచార్యులు వారు చెప్తున్నారు. ఇది చెప్తాం, వేదాంత డిండిమం అనే గ్రంథం కూడా మనం చూస్తాం. ఇట్లాంటివంతా ఎట్లుంటాయంటే దాదాపు ఒక 100 శ్లోకాల దాకా ఉంటుంది. ఇట్లా అన్నింటినీ డివైడ్ చేసి డివైడ్ చేసి ప్రతి దాన్ని ఏరి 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 చెప్తారు అన్నమాట. చాలా బాగుంటుంది. సరే, అప్పుడు ఇది వేద కృప కలిగినట్లు ఇతనికి. ఎందుకంటే అందరూ భగవద్గీతను ఆశ్రయించరు, అందరూ ఉపనిషత్తుల దగ్గరికి రారు, అందరూ బ్రహ్మసూత్రాల దగ్గరికి రారు. ఒకవేళ భగవద్గీతను, ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రాలను కూడా నాకు అదే నేను చెప్పానుగా నిన్నలా మొన్న ఒక అతను తగిలాడు, ఇక్కడే తగిలాడు, చాలా బాగా చదువుకున్న వ్యక్తే. అతను భగవద్గీతను, ఉపనిషత్తుల్ని, బ్రహ్మసూత్రాలను కూడా అతను విన్నాడు. నేను ఇంకా బ్రహ్మసూత్రాలను నేను ఇంకా అధ్యయనం చేయలేదు. నేను బ్రహ్మసూత్రాలకు పోవాలంటే ఉపనిషత్తులు, దశోపనిషత్తులు పూర్తయిన తరువాత వెళ్ళాలనే ఉద్దేశం చేత నేను బ్రహ్మసూత్రాల దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే యోగ్యత లేకుండా పోయి ఏం చేయాలి నేను? కాబట్టి నేను ఇంకా బ్రహ్మసూత్రాల దగ్గరికి వెళ్ళలేదు, దశోపనిషత్తుల్లో ఉన్నాను ఇంకా. సరే, కానీ ఆయన వచ్చాడు, బాగుంది, చాలా మంచివాడు అనేసి నేను కూడా ఫీల్ అయ్యాను. కానీ అతను మాట్లాడుతూ ఉంటే నేను చెప్పాను మీకు, 11 వీడియోలు పెట్టి అతనికి, ఈ 11 వీడియోలను ముందు నువ్వు చూసి, నా 11 క్లాసెస్, 11 క్లాసులు 10 క్లాసులు నావి, ఒకటి ఆచార్యుల వారిది, ఇవి చూచి ఆ తర్వాత నాకు ఫోన్ చెయ్యి, నేను వస్తానన్నట్టు. రావద్దు రావద్దని చెప్పా. ఎందుకంటే అంత శ్రవణం చేశాడు కానీ ప్రయోజనం లేదు. రాంగ్ డైరెక్షన్స్, అన్నీ రాంగ్, అన్నీ రాంగ్. ఈ రాంగ్ డైరెక్షన్లో పోవడం అనేది చూడండి. మళ్ళా శాంకరాద్వైతాన్ని పట్టుకున్నాడు. శాంకరాద్వైతం అని చెప్పి పట్టుకుని దాన్ని ఏం చేశాడు, అర్థాన్ని వేరే విధంగా చెప్పారు వాళ్ళు. చెప్పిన వాళ్ళు వేరే విధంగా అర్థం చెప్పిన దానివల్ల అతనికి మనశ్శాంతి లేదు. ఒకటి చెప్తున్నా నేను, అతనికి ఏమైంది తెలుసా? అతనికి మెంటల్ వచ్చింది.
మెంటల్ వస్తే హాస్పిటల్స్లో అంతా చూపించి నిమాన్స్ హాస్పిటల్కి వెళ్ళారట. నిమాన్స్ హాస్పిటల్లో ఆపరేషన్ చేశారు. నిమాన్స్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసిన తర్వాత అతను కుదురుకున్నాడు, బాగానే ఉంది. అతనికి దాన్ని ఏమంటారు, ఫిట్స్ వస్తుంది అనమాట. ఫిట్స్ వచ్చేదట,
మూర్ఛలు.
కోమా ఫిట్స్ వచ్చి కోమాలోకి వెళ్ళాడట. సరే, ఏదో జరిగింది. అతను ఒకదాన్ని పట్టుకుంటే కన్నా దాంట్లో మంచి లోపలికి వెళ్ళి పరిశోధన చేసే మనస్తత్వం అతనిది. సరే, మంచిదే మంచిదే. అలా పరిశోధన చేసేమేందంటే కొద్దిగా ప్రాబ్లం అయింది, రాంగ్ డైరెక్షన్లో పోయాడు. నాకు తెలిసి ఆయన పట్టుకున్న విధానం వలన అది అయింది. కానీ మళ్ళీ దీని వలననే కొద్దిగా రికవర్ అయ్యాడు. సరే, దానిపైన కొద్దిగా చర్చ జరిగింది. నేను ఇప్పుడు ఇక్కడ చెప్పడం ఏంటంటే, శంకరాద్వైతాన్ని పట్టుకున్నాడు, శంకరాద్వైతం వల్లనే ఉన్నాడు. ఇప్పుడు అతని పరిస్థితి నేను ఒకటి అడిగాను, సుషుప్తి గురించి మాట్లాడు. సుషుప్తి అంటే ఏంటి? గాఢ నిద్ర. ఏమంటే మీ అందరికీ నిద్ర వస్తుందా రాదా? గాఢ నిద్ర వస్తుందా? నిద్రపోతారా? నిద్రలో మీరు ఉన్నట్లుగా మీకు తెలుస్తుందా? నిద్రలో మీరు ఉన్నట్లు మీకు తెలియదుగా. అతనికి గాఢ నిద్ర ఇంతవరకు రాలేదట. చూడండి పాయింట్ ఎక్కడ ఉంది. అతనికి గాఢ నిద్ర నాకు రాలేదు ఇంతవరకు అన్నాడు.
దాంట్లో బ్రెయిన్ దెబ్బతింది, బ్రెయిన్ దెబ్బతింది, ఏదో
కాదు, నేను చెప్పాను, నీ మైండ్ అట్లా ట్యూన్ అయింది, నీ మైండ్ అట్లా ట్యూన్ అయింది, నువ్వు అట్లా ట్యూన్ చేసుకున్నావు. నేను చెప్పేది అర్థమవుతుందా మీకు?
అన్నీ ఎత్తి పెట్టుకోవడం.
ఎత్తిపెట్టుకున్నాడు. గాఢ నిద్ర అనేటువంటిది రాదు నీకు, చెప్పేశాను. గాఢ నిద్ర నీకు రాదు, నీకు అందుకే రాలేదు. ఏం స్వామి నాకు శాపం పెడతాను నేను, నువ్వు ఉండే విషయం చెప్తున్నానప్ప. నీకు గాఢ నిద్ర రావాలంటే రూట్లో చేంజ్ రావాలి. రూట్లో చేంజ్ వస్తే కానీ నీకు గాఢ నిద్ర అనేది రాదు. కాబట్టి నువ్వు అదే టైంకి నాకు భిక్ష కూడా వచ్చింది. సరే భిక్ష చేస్తాను అని అంటే సరే చేయమంటే లేదు స్వామి నేను చేశాను, సరే పోయేసి మళ్ళీ వస్తాను, రావద్దు. మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు ఊరికే డిస్టర్బ్ చేయడం? వచ్చినా డిస్టర్బ్ చేసినా కూడా ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే నువ్వు ఏదో మాట్లాడతా నేనేదో చెప్తాను, ప్రయోజనం లేదు. ఎందుకంటే రూట్ వేరే వచ్చేస్తుంది, రూట్ చేంజ్ కావాలి. కాబట్టి నువ్వేం చేయాలంటే ఫస్ట్ చూడండి ఎట్లా ఉంది. కాబట్టి నేను అది చెప్పాను, ఎందుకంటే మైండ్ ట్యూన్, మైండ్ అనేటువంటిది అలా ట్యూన్ చేసుకున్నాడు. అలా ట్యూన్ చేసుకుంటుంది, నాకు మళ్ళా వేరే మూర్ఛ అట్లా వస్తుందేమో అని అన్నాడు. నేను ఒకటి చెప్పాను, నువ్వు చెప్తున్నటువంటి స్థాయి ఉందే, నువ్వు చెప్తున్నటువంటి స్థాయి కంటే నేను చెప్తా ఉండే స్థాయి తక్కువదైతే నువ్వు మళ్ళా రిటర్న్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను చెప్తా ఉండే స్థాయి ఎటువంటిది, నువ్వు చెప్తా ఉండే స్థాయి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు. నేను చెప్తా ఉండే స్థాయి ఏం తెలుసా, నిన్ను పూర్తి రికవర్ చేసే స్థాయి చెప్తున్నా నేను. కాబట్టి నువ్వేం ఆ డౌటే పడాల్సిన పని లేదు, నేను చెప్పినట్టు చెయ్యి. ఏం జరుగుతుందో నాకు తెలియదు, అవి విని ఫోన్ చేయమన్నా, అంతేగాని ముందు ఫోన్ చెయ్యొద్దు అని చెప్పా. నేను ఫోన్ చేద్దామని అనుకున్నా, వద్దు, ఎందుకు ఫోన్ చేయాలి అని నేనే ఏం చేశానంటే సైలెంట్ అయిపోయాను. ఎందుకంటే వేద కృప లేదు, వేద కృప లేదు. ఇష్టం వచ్చినట్లు పట్టుకున్నాడు, ఇష్టం వచ్చినట్లు పట్టుకుంటే నీకు సక్రమంగా ఎక్కడ నిలుస్తుంది? లేదు. కాబట్టి వేద కృప కాదు. వేద కృప కరెక్ట్గా నీకు రావాలంటే గురు కృప కావాలి. వేద కృప కావాలంటే గురు కృప ఉంటేనే నీకు పడుతుంది. గురు కృపే లేదు అని అనుకోండి, మీరు నారాయణ స్వామిని చూశారుగా, పనబాకం నారాయణ స్వామిని. పనబాకం నారాయణ స్వామిని గురువుగారైనటువంటి బ్రహ్మానందగిరి స్వామీజీ వారు ఒక్క మాట అన్నారట, ఒకే ఒక మాట. ఏమంటే, ఈ క్లాస్ ఉంటుంది అనుకోండి, క్లాసులో అడిగారు అనుకోండి, ప్రతిదానికి ఈయన లేచి చెప్తాడు అనమాట. ప్రతిదానికి ఈయన లేచి చెప్తాడు. మంచి నాలెడ్జ్ పర్సన్, ప్రతిదానికి ఈయన లేచి చెప్తాను అన్నాడు. ఇలా చెప్తూ చెప్తూ ఏమైందంటే, వేరే విషయం ఏదో సందర్భం వచ్చినప్పుడు ఈయన నేను చెప్తాను, గురువు దగ్గరికి ఏం పోవాల్సిన అవసరం లేదు అని ఏదో అన్నాడు. సరే, దానికి గురువు గారు ఏమని అనలేదు. ఏదో సందర్భంలో క్లాసులో కూర్చొని ఉంటే క్లాసులో ఇలాగే మాట్లాడుతుంటే దానికి క్రాస్ చేశారట. అంటే గురువు గారిని కూడా ఏం చేశాడు, క్రాస్ చేశాడు. అప్పుడు చెప్పాడంట, నాయన నీకు విద్య ఉంది కానీ రాణింపు ఉండదు అని చెప్పాడంట స్వామీజీ. ఒకే మాట. అంటే వారి మనసులో ఎంత ఇది ఉంటే చెప్పింటారు చెప్పండి. యాజ్ఞవల్క్య మహర్షి పేరు విన్నారు ఎప్పుడన్నా మీరు? యాజ్ఞవల్క్య మహర్షి గురువు గారి దగ్గర వేదాధ్యయనం చేశాడు. వేదాధ్యయనం చేసి ఈరోజు అంతఃకరణ కృప గురించి చెప్పాలని అనుకున్నా నేను, సరే చెప్తాను.